Welcome to Vision five T V. Harish Shankar దర్శకత్వంలో మాస్ మహారాజా రవితేజ నటిస్తున్నట్టు మిస్టర్ బచ్చన్ సినిమాతో భాగ్యశ్రీ బోర్సే తెలుగు తెరకు పరిచయం అవుతుంది. అయితే ఈ సినిమా రిలీజ్ కాకముందే ఆమెకు వరుస ఆఫర్లు దక్కుతున్నాయంట. తాజాగా భాగ్యశ్రీ మరో తెలుగు చిత్రానికి సైన్ చేసినట్లు సమాచారం. డెబ్యూ డైరెక్టర్ రవి దర్శకత్వంలో దుల్కర్ సల్మాన్ ఓ సినిమా చేయబోతున్నారంట. ఇందులో భాగ్యశ్రీ హీరోయిన్ గా నటిస్తుందని రూమర్స్ వినిపిస్తున్నాయి. అమెరికా బ్యాక్గ్రౌండ్ లో సాగే ఈ లవ్ స్టోరీని సుధాకర్ చేరుకూరు నిర్మిస్తున్నారు. ఈ చిత్రం షూటింగ్ ఈ సంవత్సరం చివరి నాటికి ప్రారంభం కానుంది. ఇది కూడా పాన్ ఇండియా సినిమాగానే విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక ఈ చిత్రం కాకుండా భాగ్యశ్రీకి మరో ఆఫర్ కూడా దక్కినట్లు తెలుస్తుంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో విజయ్ దేవరకొండ చేస్తున్న సినిమాలో భాగ్యశ్రీని తీసుకోబోతున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. అలానే సుజిత్ దర్శకత్వంలో నేచురల్ స్టార్ నాని ఇటీవల ఓ సినిమా ప్రకటించారు. ఈ చిత్రంలో కూడా భాగ్యశ్రీ బోర్స్నే హీరోయిన్ గా తీసుకుంటానని చర్చలు జరుగుతున్నాయంట. అన్నీ కుదిరితే నాని సుజిత్ సినిమా ఛాన్స్ కూడా ఈ బ్యూటీ దక్కించుకునే అవకాశం ఉంది. ఇలా డెబ్యూ సినిమా రిలీజ్ కాకుండానే టాలీవుడ్ లో వరుసగా ఆఫర్లు దక్కించుకుంటుంది ఈ బ్యూటీ. భాగ్యశ్రీ మహారాష్ట్రలోని పూణే హిందీ చిత్రం ఏరియాన్ టూతో ఆమె వెండితెరకు పరిచయమైంది. అంతకుముందు చాలా యాడ్స్ లో మోడల్ గా పనిచేసింది. ఆమె చేసిన యాడ్స్ లో క్యాడ్బరీ డైరీ మిల్క్ సిల్క్ బాగా ఫేమ్ తెచ్చిపెట్టింది. ఇక ఏరియాన్ టూలో బ్యూటీ యాక్టింగ్ గా ఫిదా అయిపోయిన డైరెక్టర్ హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ తో ఛాన్స్ ఇచ్చారు. చూడడానికి చాలా క్యూట్ గా ఉండే భాగ్యశ్రీ సోషల్ మీడియాలో గ్లామర్ ట్రీట్ ఇచ్చే విషయంలో తగ్గేదలే అన్నట్లుగా ఉంటుంది. మరోవైపు దుల్కర్ సల్మాన్ కెరీర్ విషయానికి వస్తే దర్శకుడు వెంకీ అల్లూరుతో లక్కీ భాస్కర్ అనే సినిమా చేస్తున్నారు. Sithara entertainments, watch and four cinema పతాకాలపై నాగవంశీ సాయి సౌజన్య ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇటీవల విడుదల చేసిన టీజర్ నుంచి మంచి స్పందన వచ్చింది. ఈ సినిమాలో దుల్కర్ క్యాషియర్ గా నటిస్తున్నారు. ఇందులో దుల్కర్ కి జోడీగా మీనాక్షి చౌదరి నటిస్తుంది. జీవి ప్రకాష్ కుమార్ ఈ చిత్రాన్ని సంగీతం అందిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ సినిమా థియేటర్లో విడుదల కానుంది.